తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
విధ్యార్థుల కేరింతల మధ్య ప్రారంభమైన ప్రభుత్వ పాఠశాలలు. స్కూల్ రీఓపెనింగ్ సందర్భంగా విద్యార్థిని, విద్యార్థులకు స్వాగతం పలికిన ప్రధానోపాధ్యాయులు. స్కూల్ రీఓపెనింగ్ సందర్భంగా MEO గోవిందయ్య మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయులు సుబ్బారావు మాట్లాడుతూ, నిన్నటి నుంచి వేసవి సెలవుల అనంతరం పాఠశాలలు ప్రారంభించబడ్డాయి. పాఠశాలల్లో అన్ని వసతులు సిద్ధం చేసి స్కూలు ప్రారంభించబడింది. ఈ సందర్భంగా విద్యార్థిని, విద్యార్థులకు ప్రధానోపాధ్యాయులు స్వాగతం పలుకుతూ స్టూడెంట్స్కి ప్రభుత్వం పంపిన యూనిఫామ్, పాఠ్యపుస్తకాలు, బూట్లు నిన్న పంపిణీ చేయడం జరిగిందని, సన్నబియ్యం, రుచికరమైన వంటలు లొట్టలేసుకుంటూ తిన్న విధ్యార్థులు. నిన్నటి నుంచి మధ్యాహ్న భోజన పథకంలో విధ్యార్థులందరూ పాఠశాలలో భోజనం చేస్తున్నారన్న MEO బండి గోవిందయ్య, 2-3 రోజుల్లో విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాలో తల్లికి వందనం డబ్బులు పడుతున్నాయని MEO తెలియజేశారు. పిల్లలను పాఠశాలకు పంపించవలసిందిగా ప్రధానోపాధ్యాయులు తల్లిదండ్రులకు చెప్పడం జరిగిందని తెలిపారు.
నమస్కారం. నా పేరు B Subbarao. Municipal high school 8th వార్డులో హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. ఈ మధ్య ట్రాన్స్ఫర్ అయ్యి ఈ పాఠశాలలో చేరడం జరిగింది. 12వ తేదీ నుంచి స్కూల్స్ రీఓపెనింగ్ అయినాయి. బుక్స్ కూడా ఇచ్చారు, గవర్నమెంట్ బుక్స్ ఇచ్చారు MEO sir. ఆ బుక్స్ కూడా నిన్న స్టార్ట్ చేసి ఇవ్వడం జరిగింది. 10thకి 9thకి ఇస్తూ ఉన్నాము. అలాగే కిట్స్ పేరెంట్స్ మీటింగ్ పెట్టి ఆ రోజు ఇవ్వడం జరుగుతుంది కిట్స్ కూడా. రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం కూడా నిన్నటి నుంచి పాఠశాలలకు చేర్చడం జరిగింది. ఈ సన్న బియ్యం చాలా బాగున్నాయి. పిల్లలు కూడా ఎంతో సంతోషంగా అందరూ మధ్యాహ్న భోజనాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. కాబట్టి చాలా సంతోషంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మనకి ఈ విద్యా సంవత్సరం ప్రారంభం ఈరోజు స్టార్ట్ అయింది. 2025-26 విద్యా సంవత్సరం ప్రారంభమైంది. జూన్ 12 నుంచి స్కూల్స్ స్టార్ట్ అయినాయి. మరి ఈరోజు అన్ని స్కూల్స్ కూడా ఓపెన్ అయ్యి అందరూ ఉపాధ్యాయులు అందరూ కూడా స్కూల్స్ వెళ్ళటం జరిగింది. ఈ ట్రాన్స్ఫర్స్లో ఉన్నటువంటి టీచర్కి సంబంధించి ఏదైనా ఒకటి అరా ఎక్కడైనా సింగిల్ స్కూల్స్ ఉన్నా కూడా అక్కడ వేరే సబ్స్టిట్యూట్ పెట్టి ఈరోజు స్కూల్స్ రన్ కూడా చేయడం జరిగింది. దట్ ఇంకోటి ఈరోజు యొక్క ప్రత్యేకత ఇంకోటి ఏంటంటే, ఈ రోజు నుంచి సన్న బియ్యం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మధ్యాహ్నం మిడ్ డే మీల్ భోజనంలో సన్న బియ్యం అనేటువంటి ప్రవేశపెట్టడం జరిగింది. ఈ రోజు మండలంలో అన్ని స్కూల్స్కి మేము సన్న బియ్యంతో మధ్యాహ్నం భోజనం విద్యార్థులకు అందించాం. నేను ప్రత్యక్షంగా మన టౌన్లో 8th వార్డులో ఉన్నటువంటి హై స్కూల్కి, మున్సిపల్ హై స్కూల్కి వెళ్ళి అక్కడ విద్యార్థులతో కలిసి హెడ్ మాస్టర్ గారితో, టీచర్తో అందరితో కలిసి మధ్యాహ్నం భోజనం కూడా అక్కడ చేయటం జరిగింది. రైస్ అద్భుతంగా ఉన్నాయి, కూరలు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. అసలు ఇక పిల్లవాడు నాకు తెలిసి ఇక భవిష్యత్తులో ఈ మిడ్ డే మీల్ సంబంధించి పిల్లలు ఎవరు కూడా మధ్యాహ్నం వెళ్ళకపోరు. ఖచ్చితంగా అందరూ కూడా 100కి 100% మిడ్ డే మీల్ ఇక స్కూల్స్లోనే చేస్తారు. దానికి కారణం ప్రధానంగా సన్న బియ్యం అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇంకోటి కూడా ఏంటంటే, ఇంకా మనకి విద్యా సంవత్సరం నుంచి ప్రధానంగా ఈ రోజు నుంచే మరి విద్యార్థులకి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్స్ కూడా ఈరోజు స్టార్ట్ చేసాం. దాంట్లో భాగంగా బ్యాగులు కానీ, షూస్ కానీ, మూడు జతలు యూనిఫామ్ డ్రెస్ కానీ, తర్వాత డిక్షనరీలు, తర్వాత టెక్స్ట్ బుక్స్, తర్వాత నోట్ బుక్స్ అన్నీ కూడా ఇవ్వటం కూడా జరిగింది. ఈరోజు నేను కొన్ని స్కూల్స్లో కూడా డిస్ట్రిబ్యూట్ చేసాము. ఈరోజు స్కూల్స్కి వచ్చినటువంటి ప్రతి పిల్లవాడికి మనం విద్యామిత్ర కిట్స్ని అందించడం కూడా జరిగింది. పిల్లలు కూడా బాగా సాటిస్ఫై అయ్యారు. తర్వాత టీచర్స్ కూడా అవి క్వాలిటీగా పుస్తకాలు కానీ, నోట్స్లు కానీ అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి, ఇవ్వటం కూడా జరిగింది. వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి 100%కి 100% మేము కిట్స్ అందించడం జరిగింది.